ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలైతే రాబోతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పేర్లు, సరిహద్దులు, రెవెన్యూ డివిజన్లు, మండలాల పునర్వ్యవస్థీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు 7 మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో మంత్రులు అనగాని సత్యప్రసాద్ నారాయణ, అనిత, జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ సభ్యులుగా ఉన్నారు. జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు, అదేవిధంగా పేర్ల మార్పులపై ప్రజలకు వస్తున్న విజ్ఞప్తులను పరిశీలించి శాస్త్రీయ అధ్యయనం ఆధారంగా ఈ కమిటీ అయితే నివేదిక ఇవ్వనున్నట్లు దాన్ని సిద్ధం చేయనుంది. ముఖ్యంగా రాజధాని అమరావతిని ఒక ప్రత్యేక జిల్లాగా ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నట్టు సమాచారం. అయితే 2019 ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి లోక్సభ నియోజకవర్గాన్ని కూడా ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకే 2022 ఏప్రిల్ 4 నాటికి రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాలను 26 జిల్లాలుగా పునర్వ్యవస్థీకరించారు. ఈ ప్రక్రియలో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి లాంటి కొత్త జిల్లాలు అయితే ఏర్పడ్డాయి. అయితే ఈ జిల్లాల ఏర్పాటు సమయంలో స్థానిక ప్రజల నుండి అనేక అభ్యంతరాలు కూడా వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో జిల్లాల సరిహద్దులు, పేర్లు, సుపరిపాలన సౌలభ్యం విషయంలో అసంతృప్తి అయితే వ్యక్తమైంది. అనంతపురం జిల్లాలో హిందూపూర్ను జిల్లాగా చేయాలని 350కి పైగా విజ్ఞప్తులు అయితే వచ్చాయి. అలాగే ధర్మవరం, పెనుగొండను రెవెన్యూ డివిజన్గా చేయాలని డిమాండ్లు వచ్చాయి. ప్రకాశం జిల్లాలోని కందుకూరును నెల్లూరులో కలపొద్దని కొందరు డిమాండ్ చేశారు. అయితే మదనపల్లెను జిల్లా చేయాలనే డిమాండ్ తలెత్తింది. అయితే వైసీపీ ప్రభుత్వం ఈ అభ్యంతరాలను పెద్దగా పరిగణలోకి తీసుకోలేదని చెప్తూ ఉంటారు. ఇక 2024 ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు అధికారంలోకి వస్తే జిల్లాల పునర్వ్యవస్థీకరణను శాస్త్రీయంగా ప్రజా అభిప్రాయాలకు అనుగుణంగా చేపడతామని ఆయనైతే ప్రకటించారు. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ జిల్లాల సరిహద్దుల పేర్లు, రెవెన్యూ డివిజన్లు, మండలాలపై సమగ్ర అధ్యయనం చేసి ప్రజల నుండి సూచనలు, అభ్యంతరాలను స్వీకరించి తగిన సిఫార్సు అయితే చేయనుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 26 జిల్లాలు, 77 రెవెన్యూ డివిజన్లు, 685 మండలాలు, 13,324 గ్రామ పంచాయతీలు అయితే ఉన్నాయి. ఈ కమిటీ అన్ని అంశాలపై సమీక్షించి అవసరమైన మార్పులు చేర్పులు అనేది సూచించనుంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా రాజధాని అమరావతిని ఒక ప్రత్యేక జిల్లాగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. 2025 మే 8న జరిగిన కేబినెట్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో నూతన రాజధాని అనే పదాల స్థానంలో అమరావతి అనే పేరును చేర్చాలని కేంద్రాన్ని కోరుతూ ఒక తీర్మానాన్ని కూడా ఆమోదించారు. ఈ నిర్ణయం అమరావతికి చట్టబద్ధమైన గుర్తింపునిస్తుందని, దీనికి పార్లమెంట్ ఆమోదం అవసరమని మంత్రి పార్థసారథి గారు అయితే వెల్లడించారు. అమరావతిని జిల్లాగా ప్రకటించడం ద్వారా రాజధాని ప్రాంత అభివృద్ధి మరింత ప్రాధాన్యత లభిస్తుందని భావిస్తున్నారు. ఈ ప్రతిపాదన వరల్డ్ బ్యాంక్, ఆ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ADB నిధులతో అమరావతి అభివృద్ధి ప్రాజెక్టులకు మరింత ఊతమిస్తుందని అంచనా. అయితే భౌగోళికంగా వీటన్నింటినీ కూడా మార్పులు చేర్పులు అనేవి జరగవచ్చని భావిస్తున్నారు.